తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది
Due respect, I would like to call our beloved Deputy IAS sir, the man with zero haters, the one and only Deputy IAS K. Dasharath sir. And we all love you, sir. This is our love and this is our affection towards you that all the mandal, you are a superhero for us. Thank you very much. Now, please, I would like to call our beloved Deputy IAS sir to have a word with us.
अच्छा काम कर रहे और करना और आगे बढ़ना। बेस्ट बोल के कौन बोलते हैं? कोई दूसरा बोलने का जरूरत ही नहीं। अपना मन में, दिल में बेस्ट बोल के अपन मालूम हो जाता, अच्छा काम कर रहा, नहीं कर रहा। वो देख, एक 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 टैलेंट रहता, टैलेंट है, लेकिन अपन अपना वो टैलेंट कैसा निकालना, क्या करना, वो अपन आगे लेके जाए। अपन कने आए तो बच्चे पूरा गरीब बच्चे हैं। मैं बोल रहा हूँ, एक ही बात बोल, ये बच्चे को देखे तो अल्लाह को देखे जैसा रहता, equal to God. कहीं बोले तो अपन बाहर जाके किन किन को पैसे दे रहे, उनको पैसे दे रहे, गरीबों को पैसे दे रहे, अरे बच्चों के 10 रुपए खर्च करे तो क्या होता? वो लोग बड़ा होने के बाद अगर उन्हें कभी भी नहीं भूलता उन्हें।
ఒక వ్యక్తి చేసిన పనిని లేదా సాధించిన ఫలితాన్ని గుర్తించి మెచ్చుకుంటూ ఇచ్చే ప్రశంసలు లక్ష్య సాధనకు ప్రేరణాశక్తిగా నిలుస్తాయి. వ్యక్తి సామర్థ్యంపై నమ్మకం పెరిగేలా చేస్తాయి. వ్యక్తిలో సంతోషము, ఆత్మవిశ్వాసము మరియు ప్రేరణ వంటి భావోద్వేగాలను పెంచుతాయి. బంధాలను బలపరుస్తాయి. సానుకూల ప్రవర్తనలను ప్రోత్సహిస్తాయి. స్వీయ విశ్వాసాన్ని పెంచుతాయి. ప్రశంసలు వ్యక్తుల మానసిక శ్రేయస్సును మెరుగుపరుస్తాయి. ఒత్తిడిని తగ్గిస్తాయి. ఆనందాన్ని పెంచుతాయి. సామాజిక సంబంధాలను మెరుగుపరుస్తాయి. ఇన్ని పనులు ఒక్క ప్రశంసతోనే జరుగుతాయి అని గమనించిన మా మండల అధికారి కె దశరథ్ గారు ఓ కొంగొత్త ఒరవడికి నాంది పలికారు.
పాఠశాలల ప్రధానోపాధ్యాయులను నిజాయితీగా పొగడ్తలతో ముంచెత్తారు. వాళ్ళ కష్టాలను గుర్తించారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధిలో తమ వంతు కృషి చేస్తున్న వారిని ఒకే వేదికపైకి ఆహ్వానించి వీరికి అభినందనలు తెలుపుతూ శాల్వాలతో సత్కరించి సన్మాన పత్రంతో సన్మానించారు.
ఉన్నది ఒకటే జిందగీ, ఊకుంటే కుదరదు, కదులు మరి. కలలను కంటే చాలదుగా, నెరవేర్చగా అడుగులు వెయ్యి సదా. ఉన్నది ఒకటే జిందగీ, ఊకుంటే కుదరదు, కదులు మరి. కలలను కంటే చాలదుగా, నెరవేర్చగా అడుగులు వెయ్యి సదా. మహనీయుల చరితను చదవరా, మన గమ్యానికి అది బాసట. సాధించిన వీరుల నడగరా, బోధించర నీకో విజయగాథ. రెక్కలు తొడగాలి, అనింగికి రివ్వున ఎగరాలి, నవ్విన నోళ్లనే మూయించగ సాగాలి. రెక్కలు తొడగాలి, అనింగికి రివ్వున ఎగరాలి, నవ్విన నోళ్లనే మూయించగ సాగాలి. ఉన్నది ఒకటే జిందగీ, ఊకుంటే కుదరదు, కదులు మరి. కలలను కంటే చాలదుగా, నెరవేర్చగా అడుగులు వెయ్యి సదా. అడుగులు తడబడనీయకు, అరే అలసట చెంతకు చేరకు, బిగిసిన పిడికిలి విడవకు, తలరాతను మార్చుకో వదలకు. నీ అడుగులు తడబడనీయకు, అరే అలసట చెంతకు చేరకు, బిగిసిన పిడికిలి విడవకు, తలరాతను మార్చుకో వదలకు. అవమానం ఎదురొస్తే ఎదిరించి నిలవాలి, నీ ఆకలి తీర్చేసే ఆ గమ్యం చేరాలి. విజయం బానిస కావాలి, విజేతగా నువ్వు నిలవాలి. రెక్కలు తొడగాలి, అనింగికి రివ్వున ఎగరాలి, నవ్విన నోళ్లనే మూయించగ సాగాలి. రెక్కలు తొడగ.
ఉపాధ్యాయుల్లో నూతనోత్తేజాన్ని నింపి పాఠశాలల అభివృద్ధికి స్ఫూర్తిని అందించారని, ఇలాంటి స్నేహపూరిత అధికారులు తమ మండలంలో ఉన్నందుకు సంతోషంతో దశరథ్ సార్ గారికి అభినందనలతో పాటు కృతజ్ఞతలు తెలియజేశారు బండ్లగూడ మండలంలోని ఉపాధ్యాయులు.
ఉన్నది ఒకటే జిందగీ, ఊకుంటే కుదరదు కదులు మరి. కలలను కంటే చాలదుగా, నెరవేర్చగా అడుగులు వెయ్యి సదా. ఉన్నది ఒకటే జిందగీ, ఊకుంటే కుదరదు కదులు మరి. కలలను కంటే చాలదుగా, నెరవేర్చగా అడుగులు వెయ్యి సదా. మహనీయుల చరితను చదవరా, మన గమ్యానికి అది బాసట.